నడు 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 పల్లె పల్లె మూలలకు పాదచారివైనడు.
నడు నడు నడు
విడు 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 ఉన్నదంత నాదేనని చింత కొంత విడు. నడు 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 పేద గుండె దిగులు కొంత తీర్చె రుణం తీరేదాకా. మానవీయ పదం ఒకటి మనం నమ్ముకున్న మంత్ర దీక్షతో నడు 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 రేలా రే. చుట్టూ చీకటి ఉందని నిన్ను నువ్వు తిట్టుకుంటూ చతికిల పడిపోతూ వట్టి వట్టి మాటలు అంటే సరిపోదు. ఉన్న దాంట్లో కొంత పేద ప్రజల భాగమని నడు. వాళ్ళెవరో వీళ్ళెవరో చేస్తారనుకుంటూ నీ గడపలో నీవుంటే సరిపోదు. బిఎల్ఆర్ అదిగో చెబుతూ చేస్తున్నాడు. బిఎల్ఆర్ బ్రదర్స్ తో కర్రం కలిపి కదం తొక్కి మీతో మేమని నడు. నడు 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 పల్లె పల్లె మూలలకు పాదచారివైనడు. విడు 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 ఉన్నదంత నాదేనని చింత కొంత విడు.
సైదులు గారి ఆధ్వర్యంలో ఇరవై ఏడవసారి కరాటే యొక్క కార్యక్రమాన్ని అందులో మన రెబల్ స్టార్ సుమన్ గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా సంతోషం.
సంతోషంగా ఉంది. అలాగే వేదిక ఉన్న పెద్దలు, తల్లిదండ్రులకి, పిల్లలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మనకు కావాల్సింది ఆత్మధైర్యం, ఏకాగ్రత. ఈ రెండింటికి ఉపయోగపడేదే ఈ కరాటే అనేది నేను నమ్ముతున్నా. అలాగే సుమనన్నం చూడగానే మనకు ఒకటే గుర్తొస్తుంది, సాక్షాత్తు ఆ అన్నమయ్య సినిమాలో వెంకటేశ్వర స్వామి ఎట్లా ఉన్నాడో ఆ వెంకటేశ్వర స్వామి దిగొచ్చిన విధంగానే, ఎందుకంటే నేను కూడా వెంకటేశ్వర స్వామి భక్తుని కాబట్టి అన్నయ్యను చూడగానే నాకు గుర్తొచ్చేది ఆ వెంకటేశ్వర స్వామి గుర్తొచ్చాడు. ఆయన రూపంలో ఈయన వచ్చి మనకి ఇవన్నీ తీసుకొచ్చి ఈ కార్యక్రమాలను ఎంతో ఓపికతో రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు, అలాగే సినీ ఫీల్డ్ లో ఉండి తన వంతుగా ప్రజలకి ఏదైతే మెసేజ్ ఇవ్వాలో ఆ మెసేజ్ ఇస్తున్న అతను భాగస్వామి అయినందుకు నిజంగా అతని తల్లిదండ్రులకి ఆయనకి మరో జన్మ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున తయారు చేసిన సైదులు గారికి, కళా రామకృష్ణ నాయక్ గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన సుమనన్నకి, తల్లిదండ్రులకి, పిల్లలకి, వేదిక మీద పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you.
నమస్తే, అందరికీ స్వాగతం. వేదిక మీద ఉన్న పెద్దలు, స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ బత్తుల లక్ష్మారెడ్డి గారికి, ఉన్న కాంగ్రెస్ నాయకులకి, పాత్రికేయ సోదరులకి, వచ్చేసిన మాస్టర్స్కి, వాళ్ళ పేరెంట్స్కి, ప్రతి ఒక్కరికి, మనకి ఇక్కడ సెక్యూరిటీ ఇవ్వాల్సి వచ్చిన పోలీస్ అధికారులకి, మీ అందరికీ నమస్కారం. మీరు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఈ రోజు ముఖ్యంగా మాట్లాడాలంటే మీ అందరూ చెప్పారు, మరి మార్షల్ ఆర్ట్స్ కరాటే అంటే ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ విధంగా దీనిలో బెనిఫిట్ ఉందని. సో నేను ముఖ్యంగా ఏం చెప్తానంటే, నేను చిన్న వయసులో, అంటే నాకు పది పదకొండు సంవత్సరాలు ఉన్నప్పుడు మా తల్లిదండ్రులు కరాటేకి పంపించారు. ఆ వయసులో నాకు ఎందుకు కరాటే, దీనివల్ల ఏంటి ఉపయోగం చెప్పి నేను అనుకున్నాను. కానీ బలవంతంగా నన్ను పంపించారు. దాని తర్వాత కరాటేలో ఉన్న బెనిఫిట్, మార్షల్ ఆర్ట్ ఉన్న బెనిఫిట్ నేను తెలుసుకుంది ఏంటంటే, మనకి జీవితంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని నొప్పులు వచ్చినా మనం తట్టుకోవడానికి శక్తి కావాలి. ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే మన శరీరంలో ఉంటుంది, మన మెదడులో ఉంటుంది. అది రావాలంటే మనకి కరాటే, మార్షల్ ఆర్ట్ ప్రాక్టీస్ చేస్తే తప్ప మనకి రాదు. ఆ విధంగా చెప్తున్నాను. ఎందుకంటే నలభై ఏడు సంవత్సరాలు అయిపోయింది నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చి. ఎన్నో దెబ్బలు తిన్నాను, దెబ్బలు తిన్నా నేను వదలలేదు. నేను నా కాలు మీద నిలబడి ఈ రోజు నా రికార్డ్ ఏంటంటే ఎనిమిది వందల సినిమాలు, పది భాషలు, నూట డెబ్బై ఐదు సినిమాలు హీరోగా చేశాను. నాకు ఒక్కరు సాయం లేదు, నా అభిమానులు, నా ప్రొడ్యూసర్లు, నా డైరెక్టర్లు, అన్ని మతాలు, అన్ని కులాలు నాతో పాటు ఉన్నారు. అందుకే ఎక్కడికి వెళ్ళినా నేను కరాటేలో ఒకటే చెప్తున్నాను, మనకి వేరే బిజినెస్ లో వేరే విషయాల్లో మతం కులం ఉందో లేమో తెలియదు, కానీ మార్షల్ ఆర్ట్ మటుకి మనకి మతం కులం అనేది ఉండకూడదు. మనందరూ ఒకటే, మనందరూ ఒకటే ఫ్యామిలీ కింద ఉండాలి, ఒకటే ఫ్రెండ్స్ కింద ఉండాలి. ఇకపోతే ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఒక మ్యాటర్ నేను చెప్పాలి మార్షల్ ఆర్ట్స్ గురించి. ముఖ్యంగా మీ అందరూ తెలుసు, ఇక్కడ మహిళలకి రక్షణ లేదు. పోలీస్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. కాకపోతే వాళ్ళకి ఏంటంటే పిఎస్ లో, పోలీస్ స్టేషన్ లో వాళ్ళకి ఏంటంటే సరైన ఫోర్స్, స్ట్రెంత్ లేదు. కాబట్టి అందరినీ చూసుకోవాలంటే వాళ్ళకి కుదరట్లేదు. అప్పుడు మనం చేయాల్సింది ఏంటి? మన పిల్లలు రక్షణ కావాలంటే మనం వాళ్ళకి మార్షల్ ఆర్ట్ నేర్పించాలి. ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను, ఎందుకంటే మీ పిల్లలకి మీరు మార్షల్ ఆర్ట్ నేర్పించాలి, నేర్పించారు. అదే మాదిరిగా స్కూల్స్ లో, కాలేజెస్ లో కూడా ఇది మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి చెప్పి, ఎందుకంటే భారతదేశంలోనే ఎక్కువగా ఈ రేపు, మొలస్టేషన్ జరుగుతుంది కాబట్టి మన తెలంగాణలో స్కూల్స్, కాలేజెస్ లో మార్షల్ ఆర్ట్ కంపల్సరీ చేసి వారంలో మూడు సార్లు క్లాస్ పెడితే పిల్లలకి దాని అర్థం తెలుస్తుంది, తల్లిదండ్రులకు అర్థం తెలుస్తుంది. రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటి డిసిప్లిన్ తాగుతారు మార్షల్ ఆర్ట్ ఇంట్రొడ్యూస్ చేయడంతో, తర్వాత ఏదైనా చేసుకుంటారు. నా ఒకటే నా కోరిక, ఎందుకంటే మీరు ఉన్నారు కాబట్టి ఆ మంచి పేరు కాంగ్రెస్ పార్టీకి వస్తుంది, రేవంత్ రెడ్డి గారికి వస్తుంది. ఎంతో మంది ఫ్యామిలీస్ ఉన్నారు, చాలా విషయాలు జరుగుతుంది, కానీ వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఇది ఒక ఆడది సంబంధించిన విషయం కాబట్టి ఇది ఒకసారి మీరు ముఖ్యమంత్రి గారికి చెప్తే మేము వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చి స్కూల్స్ లో, కాలేజెస్ లో వారానికి మూడు సార్లు అరగంట, ఎక్కువ అరగంట సేపు కంపల్సరీగా చెయ్యాలి. ఎందుకంటే ముఖ్యంగా మహిళల్ని ఉద్దేశించి నేను చెప్తున్నాను. అదే మాదిరిగా పిల్లలు కూడా ఉన్నారు. ఏంటంటే బీపీ, షుగర్ లేనిపోని వస్తుంది. అంటే లైఫ్ స్టైల్ వల్ల వాళ్ళకి సరైన ఫుడ్, జంక్ ఫుడ్ తినడం వల్ల వస్తుంది. అంటే ఈ చిన్న వయసులోనే వాళ్ళకి అలాంటి రోగం రావాలా? ఒక ఏజ్ వచ్చిన తర్వాత రావడం అంటే దానికి అర్థం ఉంది. కానీ చిన్న వయసులోనే వచ్చి దానికి ఇంజక్షన్ కూడా తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే అంత లెవెల్లో ఉంటుంది. ఇవన్నీ తగ్గాలంటే ఎక్సర్సైజ్ కావాలి. మరి ఏ ఎక్సర్సైజ్ చేయాలి? యోగా చేయాలా, వెయిట్ లిఫ్టింగ్ చేయాలా, పీటీ చేయాలా, ఫిజియోథెరపీయా? ఇవన్నీ వచ్చేది ఒకే ఒక ఎక్సర్సైజ్, కరాటే ఎక్సర్సైజ్ లో వస్తుంది. కాబట్టి మీరందరూ కరాటే నేర్చుకోవాలి. పిల్లలందరూ మీ తల్లిదండ్రులు మీరు గౌరవించాలి, మీ గురువులు మీరు గౌరవించాలి. ఎంతో అభిమానం, ప్రేమతో మిమ్మల్ని పెంచారు కాబట్టి మీ తల్లిదండ్రులు మీరు మర్చిపోకూడదు. వాళ్ళని లాస్ట్ వరకు మీరు చూడాలి. వాళ్ళకి టెన్షన్ ఇవ్వకూడదు, వాళ్ళకి టెన్షన్ ఇవ్వకుండా మీరు చూసుకోవాలి. అదే మాదిరిగా తల్లిదండ్రులు ఎంతో టెన్షన్ ఉంటుంది. మీరు స్కూల్ కాలేజీకి వెళ్ళి తిరిగి వచ్చే వరకు ఏమైందో ఒక పది నిమిషాలు లేట్ అయితే చాలా వాళ్ళు టెన్షన్ పడతారు. కాబట్టి లేట్ చేయకుండా మీరు కరెక్ట్ టైంకి వచ్చేయండి. ఏ విషయం ఉన్నా మీ తల్లిదండ్రులతో మీరు మాట్లాడండి. తల్లిదండ్రులు కూడా మీ టీచర్స్ తో మీరు ఇంటరాక్ట్.
చేయండి. పిల్లల కోసం మీరు ఏంటంటే కొంచెం టైం ఇచ్చి వాళ్ళకి మార్షల్ ఆర్ట్ పంపించండి. ఎగ్జామినేషన్ టైంలో వద్దు, కానీ మిగిలిన టైంలో వాళ్ళని పంపించి వాళ్ళ బాడీని తయారు చేయండి. ఎందుకంటే పాపం పిల్లలకు తెలియదు. పది పదకొండు సంవత్సరాలు నన్ను పంపించారు. వాడు ఇచ్చిన ఒక గిఫ్ట్, వాడు ఇచ్చిన ఒక వరం, దీన్ని ఈ రోజు కూడా నేను కాపాడుతున్నానంటే అది మార్షల్ ఆర్ట్ వల్లనే, వేరే ఏ ఇది కాదు, ఏ అలవాటు లేదు. అదే మాదిరిగా డ్రగ్స్, ఈరోజు చాలా డ్రగ్స్ పెరిగింది. దానివల్ల ఏమవుతుందంటే పాపం ఆ పిల్లలు రూపం మారిపోతుంది. మందు తాగడం వల్ల లివర్ పోతుంది, డ్రగ్స్ తీసుకోవడం వల్ల రూపం మారిపోతుంది. మీ తల్లిదండ్రులు అంత మంచి రూపం మీకు ఇచ్చి మిమ్మల్ని పెంచినందుకు.
సైదులు గారికి, అదేవిధంగా మిత్రుడు మరో మిత్రుడు ఈ ప్రాంతంలో మన అన్ని స్కూల్స్ లో కరాటే నేర్పించే రామకృష్ణ గారికి, వేదికపై ఆసీనులైన పెద్దలు గౌరవనీయులు మన యాక్టర్ సుమన్ అన్న గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు మన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి, నూక వేణుగోపాల్ రెడ్డి గారికి, రామకృష్ణ గారికి, బాలు గారికి, ఉపేంద్ర అన్నకు, చాలా మంది అందరూ అన్నలకు, చెల్లెలకు, తమ్ములకు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా చాలా సంతోషకరం. సుమన్ గారి ఈ ప్రోగ్రామ్ ప్రతి సంవత్సరం అటెండ్ అవుతా ఉన్నాం. ఏదేమైనా ఇంత ఇన్స్పిరేషన్ తీసుకొని ఈ కరాటే ప్రోగ్రామ్ ని ఈ రాష్ట్రంలో కాక భారతదేశంలోనే ఈ కరాటేని ప్రతి ఒక్కరు నేర్చుకుంటే ఒక సెల్ఫ్ ప్రొటెక్టివ్ ఉంటుందని చెప్పేసి మన సుమన్ గారు ఇన్స్పిరేషన్ తీసుకొని మిర్యాలగూడ కాకుండా ఈ తెలంగాణలో మన సైకిల్ ప్రమోట్ చేసినందుకు వారికి అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా క్రీడలు, కరాటే మానసికంగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలంటే ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి శారీరకంగా ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలంటే బీపీలు, షుగర్ రావద్దంటే అందరు ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన అందరం కూడా ప్రతిరోజు ఎవరైతే ఈ ఈ యాక్టివిటీస్ ఎవరు చేస్తారో వారందరూ కూడా మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సైదులు నాకు తెలిసి పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నేను అతనికి ప్రతిసారి కూడా అతనికి అంటే తోడుగా ఉంటాను. అదేవిధంగా ఇంకా ముందు ముందు కూడా తోడుగా ఉంటాం. అదేవిధంగా సుమన్ గారు నేను హైదరాబాద్ కాలేజీలో చదువుతున్నప్పుడు ఆయన షూటింగ్ చూసిన వైఎంసీఏలో. తర్వాత భానుచంద్ర ఇద్దరు మంచి దోస్తులు, వాళ్ళ సినిమా వస్తే ప్రతి ప్రతిసారి పోయేది. ఎందుకంటే ఇద్దరు మంచి కరాటే ఫైటింగ్ ఇద్దరు బాగా చేస్తారు కాబట్టి సినిమాలో రియాలిటీ ఉండదు, డ్యూ ఉండదు, రియాలిటీ ఉండదు కాబట్టి వారి సినిమాలు మనం చూసేది. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ వచ్చినందుకు వారిని అభినందిస్తూ ముందున్న చిన్నారులకు అభినందిస్తూ నేను ముగిస్తాను.
గారి స్ఫూర్తితోటి దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి మన మిర్యాలగూడ కోసం ఏ టైంలో ఎవరు కాదనకుండా ఇక్కడికి విచ్చేసి ఆడపిల్లలకైతేనేమి, పిల్లలకి, మగపిల్లలందరికీ కూడా ధైర్య సాహసంతో విద్య నేర్చుకొని వారు సాహసంగా ఇప్పుడు మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా పిల్లల్ని ధైర్యవంతులుగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న మాస్టర్లకి ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటూ మీకు నేను వెనుకున్నానని వారిని ముందుకు ప్రోత్సహిస్తూ వారి ద్వారా ఇక్కడ మన మిర్యాలగూడ ప్రాంతంలో ఉన్న పిల్లలందరికీ కూడా కరాటే నేర్పడంలో, నైపుణ్యం నేర్పడంలో ముందుగా ఉంటున్న సైదుల్ గారికి, మీరు ఇదే విధంగా తాత్కాలికంగా నేర్చుకొని ఈ కరాటే విద్యని మధ్యలో వదిలేయద్దని కూడా తెలియజేస్తారనే ఉద్దేశంతో ఉన్నారు. అవన్నింటినీ కూడా పక్కా పెట్టి ఖచ్చితంగా నేర్చుకున్న ప్రతి ఒక్కరు కూడా రోజు ఒక గంట.
ఈ కరాటే నేర్పించడం, నేర్పించే గురువులకి మీరు ఎంకరేజ్ చేస్తున్న సుమన్ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే పిల్లలకి ఈ రోజున్న పరిస్థితులలో ఫిజికల్ యాక్టివిటీస్ అంటే కరాటే కానీ గేమ్స్ కానీ ఏ యాక్టివిటీస్ అయినా చాలా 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 అవసరం ఈ పరిస్థితులలో. మనిషి ఆడపిల్లలకు సెల్ఫ్ ప్రొటెక్షన్ కాకుండా మీరందరూ ఒకసారి వినాలి, తల్లిదండ్రులు పిల్లలందరూ కూడా ఈ సమాజానికి తెలియాలి. ఎప్పుడైతే పిల్లవాడు దేహదారుఢ్యంగా ఉంటాడో, దేహంగా వాడు బలంగా ఉంటాడు, మానసికంగా బలపడతాడు. ఆ మానసికమైన బలం ఏర్పడినప్పుడే చదువు కూడా అబ్బుతుంది. మీరు ఒకసారి గ్రహించాలి, ఈ కార్పొరేట్ వ్యవస్థలో ఫారెన్ వాళ్ళని పెంచినట్టు పిల్లలని ఎండ తగలదు, గాలి తగలదు, అటువంటి పరిస్థితుల్లో ఈరోజు పిల్లలు పెంచుతా ఉన్నారు. ఫారం కూడా ఏ పరిస్థితి ఉంటుందో మనందరికీ తెలుసు. ఫారంలో ఏ ఏ జంతువు పెరిగినా, ఏ మనిషి అయినా ఎక్కడ కూడా దేహదారుఢ్యంగా ఉండదు, అది నామకే వాసనే పనికొస్తుంది. అలాగే మన పిల్లల్ని ఆ విధంగా తయారు చేయవద్దు అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
అభినందిస్తూ, ఎందుకంటే ఈరోజు విద్యార్థులు చదువుతో పాటుగా శారీరకంగా బలంగా ఉండాలి, మానసిక ఉన్నత ఉల్లాసంతో ఉత్సాహంగా ఉంటేనే చదువు బాగుంటుంది. ఈనాడు టెక్నాలజీ పెరిగిపోయింది, ప్రతి ఒక్కరికి సమయం లేని పరిస్థితి ఉంది. దాన్ని కాకుండా విద్యార్థులు చదువు చదువు వరకే ఉంచి క్రమశిక్షణతోని వారి యొక్క ఈ ఈ యొక్క కరాటే ద్వారా, అదేవిధంగా క్రీడల ద్వారా, ప్రతి ఒక్క క్రీడల ద్వారా కూడా ఉంటే మీ యొక్క మానసికంగా మంచిగా ఉండి చదువు కూడా మంచిగా ఉంటుంది. తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి, ఎందుకంటే భవిష్యత్తులో పిల్లలందరినీ కూడా ఓన్లీ చదువే కాదు, అదేవిధంగా ఈ మానసికంగా దృఢంగా ఉండటానికి అన్ని రకాల క్రీడలు ప్రోత్సహించాలని కోరుతూ
ఈ ప్రాంతంలో ఇరవై నాలుగు గంటలు కష్టపడి మరి ఎంతో వేల మందిని విద్యార్థి విద్యార్థులు తయారు చేసిన మరి సుమన్ గారికి ధన్యవాదాలు రామకృష్ణ చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సుమన్ గారి ఆశీస్సులతో మా గురువు గారు నేను ఇదే ప్రాంతంలో ముప్పై సంవత్సరాల క్రితం జెండా పాతి ఈరోజు మిర్యాల సుమా సుమారు ముప్పై ఆరు వేల మంది స్టూడెంట్ తయారు చేసిన ఘనత మా గురువు గారికి దక్కుతుంది. ఎందుకంటే ఓన్లీ నల్లగొండ కాదు, నల్లగొండ, సూర్యాపేట రెండు మూడు జిల్లాల్లో ఈరోజు మనకు దాదాపు ఒక ఆరు వందల మంది స్టూడెంట్ పార్టిసిపేట్ చేశారు. అంటే కరాటే చెప్పడమే కాదు, కానీ బోర్డ్స్ కానీ కరాటే నేర్చుకోవాలని ఆ రోజు స్ఫూర్తితో మాకు చెప్పారు. ఎంత కష్టమైనా ఎంత ఉదయం నుంచి సాయంత్రం క్లాసులు చెప్పి ఇప్పటికి ఇంతమంది తయారు చేసిన మా సుమన్ సార్ గారికి ఎప్పుడు రుణపడి ఉంటాం, ఆయన ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నడు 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 నడు, పల్లె పల్లె మూలలకు పాదచారివైనడు. విడు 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 విడు, ఉన్నదంత నాదేనని చింత కొంత విడు. నడు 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 నడు, పేద గుండె దిగులు కొంత తీర్చె రుణం తీరేదాకా. మానవీయ పదం ఒకటి మనం నమ్ముకున్న మంత్ర దీక్షతో నడు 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 నడు. రేలా రే చుట్టూ చీకటి ఉందని నిన్ను నువ్వు తిట్టుకుంటూ చతికిల పడిపోతూ వట్టి వట్టి మాటలు అంటే సరిపోదు, ఉన్న దాంట్లో కొంత పేద ప్రజల భాగమని నడు. వాళ్ళెవరో వీళ్ళెవరో చేస్తారనుకుంటూ నీ గడపలో నీవుంటే సరిపోదు. బిఎల్ఆర్ అదిగో చెబుతూ చేస్తున్నాడు. బిఎల్ఆర్ బ్రదర్స్ తో కర్రం కలిపి కదం తొక్కి మీతో మేమని నడు. నడు నడు నడు, పల్లె పల్లె మూలలకు పాదచారివైనడు. విడు విడు విడు, ఉన్నదంత నాదేనని చింత కొంత విడు.
పేద యువత ఫీజు కట్టలేక కుమిలిపోతుంటే, ఆసుపత్రికెళ్ళలేని అవ్వ బాధపడితే,
ఆసుపత్రికెళ్ళలేని అవ్వ బాధపడితే.
సాయపడే బిఎల్ఆర్ చేయి కలు.